హలో అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి మా వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది అనేది చూపించబోతున్నాను ఈ వీడియోలో. సో ముందు రోజే అన్నీ నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నానండి పూజ సామాగ్రి అంతా. అలాగే నేను ముందు రోజు ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, ఏమేమి తెచ్చుకున్నాను అని చెప్పేసి. ఒక పద్ధతి ప్రకారం అన్నీ తెచ్చుకొని అన్నీ నీట్గా అన్నీ అయితే ముందు రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి నాకు కావాల్సినవి అన్నీ ఇంకా జ్యువెలరీ అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాం అనమాట. బ్యాంగిల్స్, చైన్స్ అన్నీ తీసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా స్టిక్కర్స్ ఇవన్నీ. ఇంకా పండగలంటే మెయిన్ వంటలు, పూజ కాకుండా నా పిల్లల్ని రెడీ చేయడం కూడా పెద్ద టాస్క్ అనమాట నాకు. నేను మీషో నుంచి కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టానని చెప్పాను కదండి, అవి ఈవినింగ్ కూడా ఒక రెండైతే వచ్చాయన్నమాట. నేను ఇంకా అంత డెకరేట్ చేసే అంత టైం అయితే కుదరలేదన్నమాట. ఎందుకంటే ముందు రోజు వర్షం పడింది కదా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇంకా నేనైతే ఏమి అంటే మా కిచెన్లో మొత్తం కబోర్డ్స్ అట్లా లేవు కదా, సో అక్కడ కొంచెం నీట్గా ఏమైనా ఇట్లా క్లాత్ అట్లా వేసి పరదాలాగా చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అయితే ఇంకా ముందు రోజు నైటే అన్నీ కావాల్సిన వాటన్నిటికీ నేను అన్నీ నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. శనగలు, మినప్పప్పు, పెసరపప్పు, బియ్యం ఇవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లేసాను. లేచి ఇంకా మేడ్ని రావద్దని చెప్పేసి అన్నాను అనమాట. నేనే ఇల్లంతా నీట్గా ఊడ్చి తుడిచేసుకొని ఇంటి ముందైతే ఇలా ముగ్గు వేసుకున్నాను. ఇంకా గడపలు కూడా నీట్గా కడిగేసి అయితే ముగ్గు పెట్టుకున్నానండి. ఇంకా ఇంకా మిక్సీలో వేయాల్సినవి అన్నీ వేసి రుబ్బు అయితే పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ ఈ కార్యక్రమం ఒకటి అయిపోతే ఇంకా ప్రసాదాలు వెంట వెంటనే చేసేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా అన్నం కూడా ఫస్టే వండేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా కుక్కర్లో పెట్టేశాను, అన్నం అయిపోయింది. ఇంకా అన్నంకి కావాల్సిన అంటే ఒకటేసారి పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం ఇవి అయిపోతాయి. అండ్ అట్లనే ఇంకా శనగపప్పు కూడా ఉడకబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. అట్లనే పులిహోరకి చింతపండు పులుసు నానబెట్టాను. ఈ ప్రాసెస్ అంతా అవుతున్నప్పుడే పిల్లల్ని కూడా మంచిగా నీట్గా రెడీ చేసి అయితే కూర్చోబెట్టాను పిల్లల్ని. ఇంకా వెంట వెంటనే ప్రసాదాలు కూడా స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ ఏంటిదంటే నేను ముందు రోజు చెప్పాను కదా, మంచిగా మగ్గం వర్క్ బ్లౌజ్ అదంతా వేసుకుందామని చెప్పేసి చెప్పాను కదా. కానీ నాకు అర్థమైంది ఏంటిదంటే ఇట్లాంటి ఫెస్టివల్స్ ఇట్లాంటి అంటే కొంచెం ప్రసాదాలు ఎక్కువ చేయాలి అని అనుకున్నప్పుడు heavy heavy saris, heavy heavy blouses carry చేయలేమేమో అని అనిపించింది. నేనైతే నార్మల్గా ఏ ఫెస్టివల్ అయినా సరే ఫస్ట్ నార్మల్గా నార్మల్గా ప్రసాదాలన్నీ చేసేంత వరకు నార్మల్ ఒక శారీ వేర్ చేస్తాను. ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేద్దాం అని అనుకున్నప్పుడు మెయిన్ ఏదైతే శారీ కట్టుకోవాలనుకుంటానో అదైతే కట్టుకుంటాను అనమాట. యాక్చువల్లీ ఇంకా ఈ శారీ అయితే కట్టేసుకున్నాను నేను, చెంపచరాలు పెట్టుకున్నాను. బాగుందండి, నాకు నాకు బాగుందా. యాక్చువల్లీ నాకైతే ఇమిటేషన్ జ్యువెలరీ పడ కానీ ఒక్కసారి ట్రై చేద్దాము చెంపచరాలు అని చెప్పేసి అనుకున్నాను, పెట్టుకున్నాను. మా పెద్ద పాపనైతే కొంచెం సేపన్నా షూట్ చేయమ్మా వీడియో, అట్లీస్ట్ ఒక్క వీడియోనన్నా రాని అని చెప్పేసి అని పాపకు చెప్పాను. ఇంకా పూజ చేసేదంతా షూట్ అయితే చేయలేదన్నమాట, ఎందుకంటే నలుగురం కూర్చుంటాం కదా పూజలో. ఇంకా ప్రసాదాలు అన్నీ పెట్టేసుకున్నాం. పూజ కూడా మంచిగా చేసుకున్నానండి నేను. అమ్మవారికి కూడా చీర పెట్టుకున్నాను. అన్నీ నాకు నాకు ఏవైతే కుదిరితే అవన్నీ చేసేసుకున్నాను అనమాట. ఒకసారి నేను ప్రసాదాలు ఏమేమి చేశాను అనేటువంటిది ఒకసారి చూడండి. మొత్తానికి అయితే పదకొండు రకాలైతే అయినాయి అనమాట. అంటే నైన్ మెయిన్, ఇంకా వడపప్పు, పానకం ఇవి రెండింటితో కలిపి పదకొండు అనమాట. గారెలు, వడలు, పెరుగు వడలు, పూర్ణాలు, బెల్లం అప్పాలు, ఇంకా చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, షొండేలు ఇవైతే చేశానన్నమాట. మొత్తానికి తొమ్మిది, ఇవి తొమ్మిది. నెక్స్ట్ వడపప్పు, పానకం ఇవి రెండు కలిపి లెవెన్ అనమాట. ఇంకా అంత ప్రసాదాలు ఇవన్నీ అయిపోయి పెట్టడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా జస్ట్ కొన్ని ఫొటోస్, కొన్ని జస్ట్ షార్ట్ వీడియోస్ లాగా కొన్ని అయితే దిగామన్నమాట.
ఇంకా ఇవన్నీ అయిపోయాక నేను మా అపార్ట్మెంట్లో వాళ్ళనే పిలుద్దామని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. ఇంకా ఇంకొక్కొక్కరి కోసం అయితే వెయిట్ చేశాను అనమాట. నేను ఫస్ట్ పదకొండు మందికి, తొమ్మిది మందికి అనుకున్నాను, పదకొండు మందికి అనుకున్నాను. ఇంకా ఫైనల్గా పదిహేను మంది వచ్చారనమాట మా ఇంటికి మహాలక్ష్ములు. వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చానమాట. యాక్చువల్లీ ఇక్కడ నేను ఏంటిదంటే త్రీ థర్టీ వరకు అయిందండి. కొంతమంది టైమింగ్స్ పట్టింపులు ఉంటాయి, కానీ ఇక్కడైతే అంత పట్టింపు అయితే ఏం లేదు. ఎందుకంటే నేను ప్రసాదాలు అన్నీ చేసి నేను అంటే పూజ స్టార్ట్ చేసేటప్పటికి లెవెన్ థర్టీ దాటిపోయిందనమాట అప్పటికే. అంటే ఇన్ని రకాలు ఉన్నాయి కదా, అండ్ హెల్పింగ్ హ్యాండ్ అంటే ఇంకా ఎవరు లేరు కాబట్టి, ఇంకొక ఆడవాళ్ళు అట్లా ఎవరు హెల్ప్ చేయడానికి లేరు, పిల్లలు కూడా చిన్నపిల్లలే కాబట్టి నాకైతే చాలా లేట్ అయింది. ఇంకా ఫస్ట్ అయితే నా ఇద్దరు పిల్లలకి వాయినాలు ఇచ్చుకున్న తర్వాత ఫస్ట్ అమ్మవారికి, అమ్మవారికి తర్వాత నా ఇద్దరు మహాలక్ష్ములకి ఇచ్చుకున్న తర్వాతనే అపార్ట్మెంట్లో వాళ్ళకి పిలవడానికి అయితే వెళ్ళాను అనమాట. నేనేం చేశానంటే లాస్ట్ ఇయర్ మనకు మెయిన్స్ ప్రిపరేషన్లో ఉన్నాను కాబట్టి ఎవరిని పిలవలేదండి లాస్ట్ ఇయర్. నేను అమ్మవారికి నా ఇద్దరు పిల్లలకి ముగ్గురికి పెట్టుకున్నాను. అంటే కన్నె ముత్తైదులను కూడా కౌంట్ చేస్తారు మా సైడ్. సో ముగ్గురికి అయితే పెట్టాను కదా, వాయినాలు ఇచ్చాను కదా అని చెప్పేసి సంతృప్తి పడ్డాను అనమాట లాస్ట్ ఇయర్. ఎందుకంటే ఎక్కువ మందిని పిలవాలంటే కొంచెం ఎక్కువ ఏర్పాట్లు చేయాలి అందుకని చెప్పి. లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ నడుస్తుంటే మీకు గుర్తుందా, నేను చెప్పాను కూడా, ఫస్ట్ శుక్రవారమే నేను చేశాను అనమాట వరలక్ష్మి శుక్రవారం లాగా. అంటే నార్మల్గా వరలక్ష్మి శుక్రవారం సెకండ్ సెకండ్ శుక్రవారం చేస్తారు, అండ్ ఈసారి మూడో శుక్రవారం వచ్చింది కదా. లాస్ట్ ఇయర్ నేను ఏం చేశానంటే ఫస్ట్ శుక్రవారమే చేసుకున్నాను అనమాట. ఇంకా నాకు కుదరలేదు, ఇంకా ఫస్ట్ శుక్రవారమే చేసేసుకున్నాను. ఇంకా ఎక్కువ మందిని కూడా పిలవకుండా నా ఇంటి మందమే అమ్మవారికి నా ఇద్దరు పిల్లలకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇద్దరు పిల్లల్ని ఫస్ట్ రెడీ చేసినప్పుడు ఎట్లున్నారు, వైనాలు ఇచ్చే టైంకి ఎట్లున్నారు చూసారా. <laughs> ఎప్పుడంతే పూజలు ఎప్పుడు చేద్దామన్నా వీళ్ళని రెడీ చేయడమే పెద్ద టాస్క్. ఒక అర్ధ గంట పైన వీళ్ళని రెడీ చేస్తాను. మేకప్ పౌడర్లు అట్లా ఏం వేయను, కాకపోతే ఉన్న వాటితోటి నీట్గా <laughs> వీళ్ళని రెడీ చేస్తాను అనమాట. అప్పుడు ఎట్లున్నారు ఇప్పుడు ఎట్లున్నారు, మొత్తం చున్నీ అంతా నీట్గా శారీలాగా కవర్ చేసి కట్టాను. ఇక లాస్ట్కి ఇట్లా అయిపోయింది అనమాట. వీళ్ళు ఎంత రెడీ చేసినా చివరికి ఇట్లనే అవుతుంది. ఇంకా పిల్లలిద్దరికి కూడా వాయినాలు ఇచ్చేసిన తర్వాత ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేసారనమాట అపార్ట్మెంట్లో వాళ్ళు. నైన్ కాస్త లెవెన్, లెవెన్ కాస్త ఫిఫ్టీన్ అయిందనమాట. అంటే లాస్ట్ ఇయర్ ముగ్గురితో అయింది కదా, ఈసారి నైన్ అనుకున్నాను. కానీ ఇంకా పిలుస్తూ వెళ్ళిన కొద్దీ సర్లే ఇద్దాము, ఎక్కువ మందిని పిలుద్దాము, నెక్స్ట్ ఇయర్ ఎట్లుంటుందో చెప్పలేం కదా అని చెప్పేసి మా అపార్ట్మెంట్ వాళ్ళనే పిలిచాను అనమాట. సో ఇంకా కొంతమందికి పర్లేదు, కొంతమంది వచ్చారు, మొత్తం కలిపి ఫిఫ్టీన్ దాకా అయ్యారనమాట మంది. కొంతమందిని ఫోటో తీసాను, మా పెద్ద పాపకు చెప్పాను కొంతమందిని ఫోటో తీయమని. ఇంకా కొంతమంది అప్పుడైతే ఇంకా ఫోటో తీయడం కుదరలేదు. మొత్తానికైతే ఇగో వీళ్ళనైతే ఫోటో తీయడానికి కుదిరింది. అంటే ఇంకా వచ్చిన వాళ్ళకి నేనేం చేశానంటే కొంచెం ప్రసాదం కూడా పెట్టానన్నమాట. చూసారా, వడలు, పూర్ణాలు, షొండెలు, ఇది బెల్లం అప్పాలు, నెక్స్ట్ పానకం, వడపప్పు, ఇది చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, పెరుగువడ ఇవన్నమాట. అయితే నేనేమనుకున్నానంటే యూట్యూబ్లో చూసి బెల్లం అప్పాలు, పూర్ణాలు ఇవి చేశానండి. నాకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ టైం ట్రయల్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఇట్లాంటి పెద్ద పెద్ద పండుగలు ఉన్నప్పుడు మాత్రం అస్సలు ట్రై చేయొద్దు అని అర్థమైంది. ఎందుకంటే బెల్లం అప్పాలు చేసేటప్పుడు, పూర్ణాలు చేసేటప్పుడు అయితే నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. నూనె లేసి పడడం, సరిగ్గా రాకపోవడం అట్లయింది. కానీ అంత ఇబ్బంది పెట్టినప్పటికీ ఆ ప్రసాదాలే మంచిగా వచ్చినాయి. నాకు పిల్లలైతే బాగా ఇష్టంగా తిన్నారనమాట. సో మొత్తానికి ఇది మా వరలక్ష్మి వ్రతం ఇట్లా చేసుకున్నాం అనమాట మేము.
సో మీకు ఎలా అనిపించిందండి? అంటే నేను అనుకున్నాను దేవుని రూమ్లోనే చేసుకుందాం అని అనుకున్నానండి, కానీ కంజెస్టెడ్గా ఉంటుంది, నలుగురం కలిసి ఫ్రీగా కూర్చొని ఇట్లా చేసుకోలేమని అనిపించింది. అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నాం. నార్మల్గా అయితే వినాయకుడిని ఎప్పుడు హాల్లోనే పెట్టి చేసుకుంటాం అనమాట. సో ఒకసారి ఇట్లా ట్రై చేద్దామని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నాను. ప్రశాంతంగా నలుగురం కూర్చొని చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట. సో మీకు ఈ వీడియో ఎలా నచ్చింది? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much thank you so much for watching this video and see you in next video. Rakshabandhan video కూడా జస్ట్ చాలా షార్ట్ వీడియో అయితే వస్తుంది. షార్ట్ వీడియో అంటే షార్ట్స్ కాదు, మన లాంగ్ వీడియోనే షార్ట్ లాగా వస్తుంది అనమాట. టూ త్రీ మినిట్స్ అట్లా వస్తుంది. Thank you so much for watching. Bye అండి, టేక్ కేర్.